హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to Naya Poster. Cinema అంటే ఒక పండగ లాంటిది. ఆ పండగ ఏడాది కనీసం ఒక్కసారైనా రావాలి అని ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ రెండు వేల ఇరవై ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మాత్రం టాలీవుడ్లో స్టార్ హీరోల ఫ్యాన్స్కి చాలా పెద్ద నిరాశ మిగిల్చిందట. ఎందుకు అంటే ఈ సంవత్సరంలో ఒక్క సినిమా కూడా రిలీజ్ చేయని హీరోలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసుకోవాలనిపిస్తుందా? జనరల్గా చూస్తే యంగ్ హీరోలు వాళ్ళ స్పీడ్ పెడితే స్టార్ హీరోలు ఏడాదికో సినిమా చేస్తారు. కానీ ఈసారి యంగ్ హీరోలు, స్టార్ హీరోలు ఇద్దరు గ్యాప్ తీసుకున్నారు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వాళ్ళు ఎందుకు బ్రేక్ ఇచ్చారు? గ్యాప్ తీసుకున్న ఆ స్టార్స్ ఎవరు? ఏంటి రీజన్ అయి ఉంటుంది? లేదా వాళ్ళ నెక్స్ట్ టార్గెట్ ఏమైనా ఉందా? అదే కదా ఇంట్రెస్టింగ్ పాయింట్. అవే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. First of all biggest star హీరోల గురించి మనం ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు చూసి ఫస్ట్ బిగ్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇద్దాం. ఆ లిస్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారు ఉంటారు, ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్, వీళ్ళందరి పేర్లు రీసెంట్గా నాంటూ ఉన్నాయి. ఇవే వీళ్ళని గురించి ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి గారు టూ ఇయర్స్గా స్క్రీన్కి దూరంగా ఉన్నారు. నిజానికి విశ్వంభర ఈ ఇయర్ రావాల్సిందే, కానీ అది నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి పోస్ట్పోన్ అయిపోయింది. అంతేకాదు మనశంకర వరప్రసాద్ గారు ఈ సినిమా కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ మన పండగకి రిలీజ్ కాబోతుంది, పెద్ద పండుగ సంక్రాంతికి. నెక్స్ట్ ప్రభాస్ గారు లాస్ట్ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో ఆయన ఎంటర్టైన్ చేశారు మనల్ని. కానీ ఈ మోస్ట్ అవైటెడ్ మూవీ రాజా సాబ్ ఈ ఇయరే రావాలి. విఎఫ్ఎక్స్ లేట్ అవడం వల్ల నెక్స్ట్ ఇయర్కి అది పోస్ట్ పోన్ అయిపోయింది. ఆ తర్వాత మహేష్ బాబు గారు లాస్ట్ ఇయర్ గుంటూరు కారంతో వచ్చారు. కానీ ఇప్పుడు ఏం చేద్దాం, మీ అందరికీ తెలుసు కదా రాజమౌళి డైరెక్షన్లో వారణాసి మూవీ వస్తుందని. వర్కింగ్ టైటిల్లో కూడా మనం చూసాం, అదంతా రిలీజ్ కూడా చూసాం. ఈ షూటింగ్ స్పీడ్ చూస్తుంటే రెండు వేల ఇరవై ఆరు కూడా కాదు కదా, రెండు వేల ఇరవై ఏడులోనే రిలీజ్ అవుతుందని ఫ్యాన్సే చెప్పేస్తున్నారు. ఈ విషయం అందరికీ తెలుసు. అలా మహేష్ బాబు గారు రాలేకపోయారు. Next icon star Allu Arjun Pushpa two తర్వాత అట్లీ కాంబినేషన్లో ఒక కొత్త మూవీ చేస్తున్నారు. ఇది కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ కాదు, ట్వంటీ సెవెన్లోనే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఫైనలీ ఈ స్టార్స్ అందరూ ఒకే ఏడాది గ్యాప్ తీసుకోవడానికి కారణం బిగ్గెస్ట్ ప్రాజెక్ట్స్ చేయడం, వాటి కోసం ఎక్కువ టైం తీసుకోవడం, గ్రాండ్గా రిలీజ్ చేయడమే వీళ్ళ టార్గెట్. సో పెద్ద స్టార్స్ లిస్ట్ ఇలా ఉంటే ఈ యంగ్ హీరోలు ఎందుకు లేట్ చేస్తున్నారు, వాళ్ళ రీజన్స్ ఏమై ఉంటాయి అని అనుకుంటున్నారు కదా. స్టార్ హీరోలు వాళ్ళ మెగా ప్రాజెక్ట్స్ కోసం టైం తీసుకుంటున్నారు, సరే బాగానే ఉంది. రెగ్యులర్ సినిమాలు చేసే యంగ్ హీరోలు కూడా ఎందుకు ఈ ఇయర్ సైలెంట్గా ఉన్నారు? అందులో ఫస్ట్ వరుణ్ తేజ్ గారిని తీసుకుందాం. మట్కా డిజాస్టర్ తర్వాత మేళ్లపాక గాంధీ డైరెక్షన్లో హారర్ కామెడీ బ్యాక్డ్రాప్లో సినిమా చేస్తున్నారు. ఇది నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ హాఫ్లో ఒక సిక్స్ మంత్స్ లోపు రిలీజ్ కాబోతుంది అనమాట. ఆ తర్వాత నిఖిల్ సిద్ధార్థ్. నిజంగా చెప్పాలంటే ఏడాదికి రెండు మూడు సినిమాలు చేసే నిఖిల్ ఈసారి గ్యాప్ తీసుకున్నారు.
స్వయంభూ ఈ ఇయర్ రిలీజ్ కావాలి, కానీ షూటింగ్ లేట్ అవ్వడం వల్ల నెక్స్ట్ ఇయర్కి అది పోస్ట్ పోన్ అయింది. ఇక the India house, ఇది రెండు వేల ఇరవై ఏడులో విడుదలైనా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇది నిఖిల్ సిచ్యువేషన్. తర్వాత అడవిశేష్, మేజర్, హిట్టు ఈ రెండింటి తర్వాత ఆయన నుంచి డెకాయిట్ అనే మూవీ రావాలి, ఈ ఇయరే రిలీజ్ కావాలి. కానీ హీరోయిన్ ఎప్పుడైతే సైడ్ అయిపోయిందో లేదా వేరే రీజన్స్ కూడా ఉన్నాయి, అందుకే ఈ సినిమా నెక్స్ట్ ఇయర్ మార్చ్ నైన్టీన్త్కి వాయిదా పడింది. అంతేకాదు గూఢాచారి టూ కూడా next year summer special May ఫస్ట్కి రిలీజ్ కాబోతోంది. తర్వాత సాయి దుర్గతేజ్, సాయితేజ్ బ్రో, విరూపాక్ష ఈ రెండు మూవీస్ తర్వాత ఈ ఇయర్ సంబరాల ఏటిగట్టు వస్తుంది అనుకున్నారు, కానీ ఇది కూడా నెక్స్ట్ ఇయర్ సమ్మర్కి పోస్ట్ పోన్ అయిపోయింది. తర్వాత నవీన్ పోలిశెట్టి, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి తర్వాత ఆయన సినిమా ఏంటి అంటే అనగనగా ఒక రాజు, ఇది కూడా ఈ ఇయర్ రిలీజ్ అవ్వాలి. కానీ ఆయనకు ఒక యాక్సిడెంట్ అవ్వడంతో షూటింగ్ లేట్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్కి అది రిలీజ్ కాబోతోంది. సో చూసారు కదా, మొత్తంగా చూడాలంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పెద్ద పెద్ద స్టార్స్, యంగ్ హీరోలు ఒక్కసారే బ్రేక్ తీసుకోవడం వల్ల ఈ టాలీవుడ్ పండగ, సో టాలీవుడ్ రేర్ ఫినామినా ఇది ఈ ఏడాది చాలా డిసప్పాయింట్ చేసింది. ట్వంటీ ట్వంటీ సిక్స్లో మాత్రం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ కరెక్ట్గా లైన్లో ఉన్నాయి. పెద్ద పండగ అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్లో రాబోతుందని అర్థమవుతుంది. అయితే ఈ హీరోస్లో మీరు ఏ హీరో సినిమా కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు? అలాగే నెక్స్ట్ ఇయర్ ఏ సినిమా బిగ్గెస్ట్ హిట్ కాబోతుందని మీరు అనుకుంటున్నారు? కింద మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇలాంటి సినిమా లవర్స్ కోసం మీరు ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయొచ్చు. And please do subscribe. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ మేము మీకు అందిస్తూనే ఉంటాం. Thanks for watching. This is Monika signing off. Bye.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.